simharasi వారికి 2026 సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుందో జ్యోతిష శాస్త్ర రీత్యా మనం తెలుసుకుందాం. ముందుగా ఆదాయ వ్యయములు కనుక పరిశీలించినట్లయితే జనవరి 2026 నుంచి మార్చి 19 వరకు అనగా ఉగాది వరకు ఆదాయం 11, వ్యయం 11గా ఉండగలదు. అనగా ఎంతైతే ఆదాయం వస్తుందో అంతే ఖర్చులు అనేటువంటివి కూడా కనిపిస్తూ ఉన్నాయి. రాజపూజ్యం 3, అవమానం 6. కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో పేరు ప్రఖ్యాతలు తగ్గేటువంటి అవకాశాలు అయితే మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. ఉగాది నుండి ఆదాయం 5, వ్యయం 5. ఉగాది నుండి కూడా వీరికి వచ్చిన ధనం వచ్చినట్లు ఖర్చు అవుతున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. రాజపూజ్యం 7, అవమానం 2. అనగా ఇతరులు ఇదివరకు ఇంతకుముందు కాలంలో పడినటువంటి కృషికి, శ్రమలకి తగినటువంటి గుర్తింపు అనేటువంటిది లభించగలదు. ఇక గోచార స్థితిగతులు కనుక మనం పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురువు, శని, రాహు, కేతువుల యొక్క సంచారాన్ని పరిశీలించినట్లయితే వీరికి పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురుడు ఏకాదశ స్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేయటం కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా వీరికి ఏకాదశ స్థానం వల్ల వాటిని అన్నింటిని కూడా అధిగమించి ముందుకు వెళ్తూ ఉంటారు. సంతాన నిమిత్తమై ప్రయత్నం చేసేటువంటి వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. సంతానం అభివృద్ధిలో ఉంటుంది. అలాగే సంతాన నిమిత్తమే కొంత ఖర్చులు అనేటువంటివి కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మరొక ప్రధాన గ్రహం అయినటువంటి శని షష్ఠ సప్తమాధిపతి అయి అష్టమ స్థానంలో సంచారం చేయటం, ముఖ్యంగా లోహమూర్తిగా సంచారం చేయడం ప్రతికూలమైనటువంటి ఫలితములు ఉండగలవు. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొన్ని రుణములు వంటివి చేసేటువంటి అవకాశాలు వీరికి కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాహుకేతుల విషయానికి వచ్చినట్లయితే రాహు సప్తమ స్థానంలో, కేతు జన్మరాశిలో సంచారం చేయడం వల్ల వీరికి ఆరోగ్య విషయంలో ఇబ్బందులు తలెత్తే అవకాశం కలదు. మనశ్శాంతి తక్కువగా ఉండగలదు. ఈ మనశ్శాంతి తొలగించుకుంటే ఆధ్యాత్మిక దైవ కార్యక్రమాల్లో పాల్గొంట మంచిది. జీవిత భాగస్వామి యొక్క సహకారం మిశ్రమంగా ఉండగలదు. మొత్తానికి ఈ గ్రహాల యొక్క సంచారాన్ని పరిశీలించగా వీరికి స్నేహితుల, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారం లభించగలవు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. జీవిత భాగస్వామి యొక్క సహకారం మిశ్రమంగా ఉండగలదు. ముఖ్యంగా రుణ ఒత్తిళ్ళు అనేటువంటివి అధికమగును. వృత్తి వ్యాపారాల విషయంలో నూతన ప్రణాళికలు అనేటువంటివి వేసినప్పటికీ కూడా అది కొంత ఆలస్యంతో నడిచేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
వీరికి జూన్ 2వ తారీఖు నుంచి గురుడు 2వ స్థానంలో సంచారం చేస్తూ షష్ఠ సప్తమాధిపతి అయిన శనిపై వీక్షణ కారణంగా ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు ఆ సమయంలో కనిపిస్తూ ఉంటుంది. శుభమూలకమైనటువంటి ఖర్చులు ఉండగలవు. సంతాన నిమిత్తం ప్రయత్నాలు చేసేటువంటి వారికి మరి కొంతకాలం వేచి చూడవలసి వచ్చును. ఇక అక్టోబర్ దాటిన తర్వాత నుంచి సంతాన నిమిత్తం కొన్ని ఖర్చులు అనేటువంటివి వీరికి ఉండగలవు. సంతానం కొంత మొండి పట్టుదలతోటి వ్యవహరించడం ద్వారా మనస్సు కొంత అశాంతికర వాతావరణం అనేటువంటిది ఉండగలదు. అలాగే జీవిత భాగస్వామి యొక్క సహకారం అక్టోబర్ 30 దాటిన తర్వాత నుంచి లభించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ సంవత్సరం జూన్ 2వ తేదీ నుంచి అనుకూలమైనటువంటి ఫలితములు వీరికి ఉండగలవు. శుభమూలక ఖర్చులు ఉండుట, అవసరానికి ఏదో విధంగా ధన సహకారం వీరికి లభించేటువంటి ఫలితములు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వీరు చేసుకోవాల్సినటువంటి అర్చన, ఆరాధన, దేవదర్శనాల విషయానికి వచ్చినట్లయితే వీరు రామరక్ష స్తోత్రాన్ని పఠించడం మంచిది. అలాగే ప్రతి నెల అమావాస్య ముందు వచ్చేటువంటి శనివారం రోజున శనికి తైలాభిషేకం, శనికి సంబంధించినటువంటి దీపదానం, శనిగ్రహ జపదానాదులు వంటివి చేసుకున్నట్లయితే అన్ని విధాల అనుకూలదాయకంగా ఉండను. వీరికి జూన్ 2వ తేదీ నుంచి గురుడు 12వ స్థానంలో ఉచ్చస్థుడై సంచారం చేయడం వల్ల కొన్ని శుభమూలక ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఆరోగ్య విషయంలో కొంత సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉంది. కావున ఆ సమయంలో వీరు గురుగ్రహ ఆరాధన, శనగల దానం, గురుగ్రహ జపాదులు వంటివి చేసుకున్నట్లయితే అన్ని వ్యవహారములు అనుకూలదాయకంగా నడుచును. ఇక రాహుకేతుల విషయానికి వచ్చినట్లయితే జన్మరాశిలో కేతు యొక్క సంచారం ఆరోగ్య విషయంలో ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున వీరు గణపతి యొక్క ఆరాధన ప్రతి సంకష్టహర చతుర్థికి వీరు గణపతి యొక్క ఆరాధన చేసి గణపతికి గరికి పూజ చేయించుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో అభివృద్ధిదాయకంగా ఉండగలదు. ఇవి ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఫలితం. శుభం.